iBomma అనే టోరెంట్ మూవీ వెబ్సైట్ స్టార్ట్ చేసిన వన్ సింగిల్ పర్సన్ హైదరాబాద్ సైబర్ పోలీసులకి మీరు నన్ను పట్టుకోలేరు అని ఒక ఓపెన్ ఛాలెంజ్ విసురుతాడు.
స్టేట్మెంట్ ఉంది, దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి చాలాసారి ఆయన చాలా ట్రెండింగ్ కూడా అయింది అప్పుడు. సో
అసలు ఇతనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? And at the same time తను ఇలా ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? దీని తర్వాత కట్ చేస్తే టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత నవంబర్ ఫోర్టీన్త్ న ఇతన్ని హైదరాబాద్ సైబర్ పోలీసులు అరెస్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే అసలు ఇదంతా ఇతను ఎందుకు చేశాడు, అసలు ఎలా చేశాడు, అండ్ ఆల్మోస్ట్ ఆరు సంవత్సరాల్లో ఇతను ఎన్ని మూవీస్ రికార్డ్ చేశాడు అండ్ ఎంత సంపాదించాడు, అసలు ఇన్ని సంవత్సరాలు ఎవరికి దొరకని ఇతను ఇప్పుడు పోలీసులకి ఎలా దొరికాడు? ఈవెన్ దో ఇతను చేసింది తప్పైనా సరే కామన్ జనాలు ఇతన్ని ఎందుకు వెనకేసుకొస్తున్నారు? ఈ స్టోరీ ఒక సూపర్ హిట్ మూవీ స్క్రిప్ట్ లాగా ట్విస్ట్లు టర్న్లతో ఉంటుంది. Hope you like it. And it's a documentary, sorry sorry wrong title, full story of iBomma founder Immadi Ravi. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని Like చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి Subscribe చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను కూడా ఇంకా ఎన్నో మంచి వీడియోస్ చేయొచ్చు ఫుల్ డీటెయిల్స్. ఇరవై తొమ్మిది సంవత్సరాల ఇమ్మడి రవి, ఇతని నేటివ్ ప్లేస్ వైజాగ్. రిపోర్ట్స్ ప్రకారం ఇతను ఆంధ్ర యూనివర్సిటీలో B S c computer science degree, I C F A I business school ముంబైలో ఎంబీఏ పూర్తి చేశాడు. స్టడీస్ కంప్లీట్ అయ్యాక ఇతను ఒక టెక్ కంపెనీ కూడా స్టార్ట్ చేశాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పైరసీ వెబ్సైట్స్ కి స్విచ్ అవుతాడు. అసలు దీని వెనక కారణం ఏంటి, అతను ఇలా ఎందుకు చేశాడు? రెండు వేల పదహారులో ఇతను ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నప్పటి నుంచే వాళ్ళ భార్య ఎవరైతే ఉంటారో అండ్ వాళ్ళ అమ్మగారు కూడా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఇతను ఎక్కువ డబ్బులు సంపాదించట్లేదని చెప్పి బాగా అవమానించే వాళ్ళంట. ఆ టైంలో ఇతను website development, designing and server management ఇలాంటి వాటి మీద వర్క్ చేస్తూ ఉండేవాడు. And at the same time వీళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ అమ్మగారి నుంచి ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల ఇతను ఎలా అయినా డబ్బులు సంపాదించాలనుకున్నాడు. అండ్ ఈ ప్రాసెస్ లో దీని తర్వాత ఇతనికి డివోర్స్ కూడా అయిపోతుంది. ఇక్కడే iBomma అనే వెబ్సైట్ కి పునాది పడింది. అకార్డింగ్ టు సిపి సజ్జనార్ గారు, ఈ వెబ్సైట్ స్టార్ట్ చేయక ముందే ఇతను మహారాష్ట్ర నుంచి ప్రహ్లాద్ కుమార్ వెల్లాల, సన్ ఆఫ్ నరసింహ వెల్లాల అనే పేరుతో ఒక డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్ కూడా తీసుకున్నాడు. అండ్ ఈ టైంలో అట్ the same time Andhra Pradesh లో డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది.
డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు. ప్రహ్లాద్ కుమార్ వెల్లెల్లా అని చెప్పి ఆ పేరుతోనే ఆయన హస్ టేకన్ డ్రైవింగ్ లైసెన్స్, అదేవిధంగా పాన్ కార్డ్ కూడా అదే పేరుతోని తీసుకోవడం జరిగింది.
సో దీనికి ఇతను ముందు నుంచే ప్రిపేర్ అవుతా ఉన్నాడు ఏమేం చేయాలని చెప్పేసి. సో వన్స్ బేస్ సెటప్ చేసుకున్నాక రెండు వేల పంతొమ్మిదిలో ఇతను iBommaని స్టార్ట్ చేస్తాడు. బిగినింగ్ లో వీళ్ళు సీక్రెట్ కెమెరా are మొబైల్లో మూవీస్ రికార్డ్ చేసేవాళ్ళు థియేటర్స్ కి వెళ్ళి, అండ్ దాని తర్వాత వాళ్ళు ఆ వెబ్సైట్ లో పోస్ట్ చేసేవాళ్ళు. అండ్ ప్రెసెంట్ ఇప్పుడు ఇవి చాలా అడ్వాన్స్ అయిపోయాయి. దీని గురించి మనం వీడియోలో మాట్లాడదాం. ఇది స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే చాలా మంది దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఇది చాలా మందికి నచ్చుతుంది కూడా. అదేంటి ఇలాంటి వెబ్సైట్లు చాలా ఉన్నాయి కదా, స్పెసిఫిక్ గా ఇదే ఎందుకు ఫేమస్ అయింది అండ్ దీన్నే ఎందుకు జనాలు ఇష్టపడ్డారు? ఈ వెబ్సైట్ ఎంత బాగా డిజైన్ చేశారంటే మీరు వేరే టోరెంట్ వెబ్సైట్స్ కి వెళ్ళి మూవీ చూడడానికి ట్రై చేసినప్పుడు ఆ మూవీ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు అది వేరే వేరే వెబ్సైట్ కి రీడైరెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్ గా. And at the same time మీరు మూవీ చూస్తున్నప్పుడే మీరు దాని మీద క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా అది వేరే దానికి కూడా రీడైరెక్ట్ అయిపోతుంది, మూవీ ఆగిపోయి. అండ్ మీరు కనుక చూసుకుంటే ఇది రియల్లీ ఫ్రస్ట్రేటింగ్. మన మూవీ మధ్యలో ఇలాంటి యాడ్స్ వచ్చినప్పుడు కానీ వేరే వేరే వెబ్సైట్ కి రీడైరెక్ట్ అయిపోయినప్పుడు కానీ ఇలాంటప్పుడు. కానీ ఈ iBommaకు వచ్చేసరికి వన్స్ మీరు ఎంటర్ అయ్యాక మీరు ఏ మూవీ చూడాలనుకుంటున్నారు ఆ మూవీ మీద క్లిక్ చేస్తే చాలు, ఈ ఎక్కడికి రీడైరెక్ట్ కూడా ఏమవ్వదు, జస్ట్ కొన్ని యాడ్స్ వస్తాయి మధ్య మధ్యలో బిగినింగ్ అంతే. సో అందుకే ఈ వెబ్సైట్ జనాలకి చాలా బాగా నచ్చింది. అండ్ తర్వాత కోవిడ్ వచ్చింది, మనందరికీ తెలిసిందే. ఆ టైంలో మనం తినడం, మూవీ చూడడం తప్ప ఎక్కువ చేసింది ఏమీ లేదు. సో ఈ టైంలో ఇది చాలా పాపులర్ అయిపోయింది. అండ్ ఇవే కాకుండా at the same time online streaming platforms ఏవైతే ఉంటాయో, ఇతర అవి నెట్ఫ్లిక్స్ అవ్వచ్చు, అమెజాన్ అవ్వచ్చు, ఇంకా ఏవైతే ఆన్లైన్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇదే టైంలో బూమ్ అయ్యాయి. అండ్ నెట్ఫ్లిక్స్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ లో మూవీ చూడాలంటే మనీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. iBommaలో ఆ సబ్స్క్రిప్షన్ అవసరం లేదు. నెట్ఫ్లిక్స్ లో ఓన్లీ మనం పర్టికులర్ మూవీస్ మాత్రమే చూడగలం, బట్ iBommaలో అన్ని చూడొచ్చు and it's free. Since Immadi Ravi అనే ఇతను పైరసీ చేయడం వల్ల తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇతని మీద కపుల్ ఆఫ్ కాపీరైట్ కేసెస్ కూడా వేస్తారు. అండ్ హైదరాబాద్ సైబర్ పోలీసులు దీన్ని సీరియస్ గా కూడా తీసుకుంటారు. ఇదే క్రమంలో ఇతన్ని ఎలాగైనా పట్టుకుంటామని చెప్పి చెప్తారు. దీని తర్వాత ఇతను iBomma స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ లో ఒక ఓపెన్ ఛాలెంజ్ విసురుతాడు, దమ్ముంటే పట్టుకోండి అని. పోలీసులు దీన్ని ఇంకా సీరియస్ గా తీసుకుంటారు, ఎందుకంటే ఇతను ఇక్కడ డైరెక్ట్ మన సిస్టమ్ నే ఛాలెంజ్ చేశాడు. అండ్ మన పోలీసులు యాక్టివ్ గా వెతకడం స్టార్ట్ చేశాక ఇతను కరేబియన్ ఐలాండ్ లోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ అనే కంట్రీలో ఒక సిటిజన్షిప్ తీసుకుంటాడు. అంత ఈజీగా వేరే కంట్రీలో సిటిజన్షిప్ తీసుకోవడం అంటే ఇలాంటి కంట్రీస్ లో మనీ ఉంటే ఏదైనా సాధ్యమైద్ది. అండ్ ఈ సిటిజన్షిప్ కూడా ఇతను తన ఇమ్మడి రవి అనే పేరు మీద కాకుండా తను ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్టు అయితే మహారాష్ట్రలో ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసుకున్నాడో దాని మీద ఇతను ఈ సిటిజన్షిప్ తీసుకున్నాడు. అండ్ ఇక్కడ మనకి క్వశ్చన్ కూడా రైజ్ అవ్వచ్చు, స్పెసిఫిక్ గా అదే కంట్రీ ఎందుకు, వేరే కంట్రీలు చాలా ఉన్నాయి కదా. మనం కనుక చూసుకుంటే ఇండియాకి సెయింట్ కిటీస్ అండ్ నేవిస్ లాంటి ఒప్పందం లేదు. ఒకవేళ ఇండియాలో క్రైమ్ చేసి అక్కడికి వెళ్ళి దాక్కొని and at the same time అది అక్కడ సిటిజన్ అయ్యి ఉంటే ఆ కంట్రీ వాళ్ళకి ఇండియాకి ఈ నేరస్తుని అప్పగించాల్సిన అవసరం లేదు. సో ఇది సేఫ్. అండ్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ వచ్చేసరికి అసలు పోలీసులే హ్యాక్ చేయనట్టుగా ఈ వెబ్సైట్ ని ఇతను ఎలా బిల్డ్ చేశాడు అండ్ మెయింటైన్ కూడా చేశాడు for six years. And once ఇతను సిటిజన్షిప్ తీసుకున్నాక ఈ కొత్త పాస్పోర్ట్ తో ఇతను ఈ కరేబియన్ ఐలాండ్ కంట్రీ నుంచి ఫ్రాన్స్ కు వెళ్ళి అక్కడి నుంచే ఇదంతా హ్యాండిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇలాంటి వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో ఈ టోరెంట్స్ వెబ్సైట్స్ కానివ్వండి, ఏదైనా వెబ్సైట్ మెయింటైన్ చేయాలంటే వీటికి సర్వర్స్ కావాలి. అండ్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ because వీటిని ఎక్కడి నుంచి హ్యాండిల్ చేస్తున్నారు, ఏ ఐపీ అడ్రస్ మీద హ్యాండిల్ చేస్తున్నారు, ఇలాంటి డేటా మొత్తం కూడా ఆ పర్టికులర్ గవర్నమెంట్ దగ్గర ఉండిద్ది. ఇతను ఎంత ఇంటెలిజెంట్ అంటే ఈ సర్వర్స్ ని ఇతను యుఎస్ఏ, నెదర్లాండ్స్ అండ్ స్విట్జర్లాండ్ ఈ కంట్రీస్ లో ఎస్టాబ్లిష్ చేస్తాడు in hundred and ten domains. At the same time sixty five mirror websites కూడా ఉన్నాయి ఇతనికి. ఇక్కడే ఎందుకు ఈ సర్వర్స్ ని ఇండియాలో పెట్టొచ్చు కదా, it is the catch. ఒకవేళ ఈ సర్వర్స్ ని ఇండియాలో పెడితే గవర్నమెంట్ అథారిటీస్ దగ్గర ఫుల్ యాక్సెస్ ఉండిద్ది ఈ డేటాకి. ఇప్పుడు ఈ పోలీస్ వాళ్ళకి చాలా ఈజీ అయిపోయింది ఇతన్ని ట్రాక్ చేయడంలో. సో అందుకే ఇతను తెలివిగా వీటిని ఇక్కడ పెడతాడు. అండ్ ఈ అన్ని కంట్రీస్ లో కూడా వాళ్ళ డేటాని వేరే కంట్రీస్ తో వీళ్ళు షేర్ చేయరు. సో ఇక్కడే మన పోలీసులకి పెద్ద సమస్య వచ్చి పడింది, వీళ్ళకి ఆ డేటాకి యాక్సెస్ లేదు కాబట్టి. ఇతను ఫ్రాన్స్ లో ఉంటూనే అక్కడి నుంచి తరచుగా Dubai, U S A, Switzerland, Netherlands, Thailand ఇలాంటి కంట్రీస్ కి ట్రావెల్ చేస్తూ ఉండేవాడు అని సిపి సజ్జనార్ గారు కూడా మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇతను ఈ కంట్రీస్ అన్ని తిరుగుతా, ఈ కంట్రీస్ లో ఉంటా అండ్ iBomma అండ్ బెప్పం టీవీని ఎలా హ్యాండిల్ చేశాడు, అసలు ఇందులో మూవీస్ ఎలా అప్లోడ్ చేస్తున్నాడు అక్కడ ఉండి కూడా? దీనికోసం టెలిగ్రామ్ ని ఇతను మీడియం గా యూజ్ చేసి కొంతమంది అసిస్టెంట్స్ ని పెట్టుకుంటాడు. వీళ్ళు ఈ మూవీస్ ని రికార్డ్ చేసి టెలిగ్రామ్ త్రూ అతనికి పంపిస్తే అతను ఆ సర్వర్ లో అప్లోడ్ చేసేవాడు. అండ్ ఇది చేసినందుకు అతను వాళ్ళ అసిస్టెంట్స్ కి ఎంతో కొంత మనీ ఇచ్చేవాడు మూవీకి ఇంత అని చెప్పేసి. సో ఇదంతా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. ఇతను నవంబర్ ఫోర్టీన్త్ న హైదరాబాద్ కి వస్తాడు. వచ్చి డైరెక్ట్ గా కూకట్పల్లిలో ఉన్న తన అపార్ట్మెంట్ కి వెళ్తాడు. అంతే, పోలీసులు వెళ్ళి డోర్ బెల్ కొడతారు. చాలా సేపటికి డోర్ ఓపెన్ చేయడు. పోలీసులు ఇంకా పగలగొడదామని చెప్పి ఆలోచిస్తా ఉంటారు. అండ్ అదే టైంలో ఇతను డోర్ ఓపెన్ చేస్తాడు. అండ్ అక్కడ వీళ్ళకి laptops, six T B storage hard disks, pen drives, Cloudflare login credentials, passport, thirty five different bank accounts, credit cards and ఈ అకౌంట్స్ లో మూడున్నర కోట్ల డబ్బును కూడా వీళ్ళు పట్టుకుంటారు. రిపోర్ట్ ప్రకారం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ని అబ్జర్వ్ చేస్తే ఇతను ఇప్పటి వరకు ఇరవై కోట్ల రూపాయల వరకు సంపాదించి ఉండొచ్చు అని చెప్పి అంచనా వేశారు. అండ్ నెలకి పది నుంచి పదిహేను లక్షలు సంపాదిస్తాడని, అండ్ ఇతను యూరోప్ లో బాగా ట్రావెల్ చేసేవాడని చెప్పి. అండ్ ఈ iBomma అండ్ బెప్పం టీవీస్ లో మొత్తం ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల మూవీస్ ఉన్నాయంట. ఈ పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండిద్ది to be honest. Hit third case ఏదైతే ఉండిద్దో నాని గారి మూవీ, ఈ మూవీ రిలీజ్ కి పద్దెనిమిది గంటల ముందే ఈ మూవీ అప్లోడ్ అయింది విత్ మంచి క్వాలిటీతో. కానీ అసలు ఎలా పాసిబుల్ అయింది? మీకు తెలిసినట్లయితే ప్రెసెంట్ థియేటర్స్ లో చూసే movies different methods through telecast చేస్తారు. లైక్ డిసిబి, యూఎస్బి, శాటిలైట్స్, కొన్ని సర్వర్స్ త్రూ వర్క్ అవుతాయి. ఇతను ఈ సర్వర్స్ ని హ్యాక్ చేసి మూవీ రిలీజ్ కి ముందే దీన్ని కాపీ చేసి అప్లోడ్ చేస్తాడు. ఇతను డబ్బులు ఓన్లీ మూవీస్ స్ట్రీమ్ చేయడం ద్వారా మాత్రమే కాదు, బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో for example one X bet ఇలాంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అండ్ ఇంకొన్ని వాటిని కూడా ప్రమోట్ చేస్తాడు. వీటిని మూవీ స్టార్టింగ్ లో కానివ్వండి, మధ్య మధ్యలో యాడ్స్ గా కానీ చూడొచ్చు. ఎవరైనా మూవీస్ వెబ్సైట్ చూసే వాళ్ళైతే వాళ్ళకి అర్థమైంది. ఇతను ఈ ప్రమోటింగ్ దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు సంపాదించాడని చెప్పి వాళ్ళు అంచనా వేశారు. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది అమాయకులు చాలా మంది డబ్బులు కూడా పోగొట్టుకున్నారు అండ్ అని సిపి సజ్జన్ గారు మెన్షన్ చేశారు. ఇతని దగ్గర ఇప్పటి వరకు ఎవరైతే iBommaని యూజ్ చేస్తారో ఓన్లీ మన తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, ఆల్ ఓవర్ ఇండియా నుంచి యాభై లక్షల మంది డేటా ఉంది ఇతని దగ్గర. ఈ పోలీస్ శాఖ వాళ్ళ ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు ఇంట్రెస్టింగ్లీ నాకు ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా కనపడలేదు. కనపడకపోగా జనాలందరూ పోలీస్ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు వేరే వేరే క్వశ్చన్స్ తో. నిజానికి యాజ్ ఎ కామన్ పర్సన్ గా థింక్ చేసినప్పుడు ఒక మూవీకి వెళ్ళాలంటే టికెట్ ధరలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఒక ఫ్యామిలీ వెళ్తే టికెట్స్ తో పాటు కూల్ డ్రింక్ are popcorn ఇలాంటివన్నీ కూడా దానికన్నా ఎక్స్పెన్సివ్. సో ఒక నార్మల్ ఫ్యామిలీ మూవీకి వెళ్ళాలంటే ఒక వీకెండ్ లో పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఖర్చు పెట్టాలి. అండ్ అది depends on the city, change అయ్యిద్ది, but still it's very very expensive. So అందుకే జనాలు ఈ ఇమ్మడి రవి ఇలా చేస్తే తప్పేంటి అని అంటున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? మీకు తెలుసు మన హీరోస్ కి రెమ్యూనరేషన్ ఎక్కువ, మన వాళ్ళ బడ్జెట్ కూడా చాలా ఎక్కువ ఉండిద్ది. దీనివల్ల టికెట్ ప్రైస్ ఎక్కువ పెట్టకపోతే డిస్ట్రిబ్యూటర్స్ కి మనీ కూడా రావు, ఈవెన్ ప్రొడ్యూసర్ కి అని టీఎఫ్ఐ వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఉద్దేశించి దిల్ రాజు గారు ఒక మాట కూడా అంటారు, టికెట్స్ ప్రైస్ ఎక్కువ ఉంటే మూవీ చూడడానికి థియేటర్ కి వెళ్ళొద్దు, ఎలాగో ఫోర్ టు ఫైవ్ వీక్స్ మధ్యలోనే ఓటీటీలో వస్తున్నాయి కదా ఈ మూవీస్, ఆ ఓటీటీలో చూడండి అని చెప్పి చెప్తున్నారు ఆయన. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? As a common person డేటానే కదా మన దగ్గర ఏముంటదిలే అని అనుకోవచ్చు మనం. మనం ప్రెసెంట్ ఏఐ ఎరాలో నివసిస్తున్నాం అండ్ మన డేటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డేటాతో మిమ్మల్ని లెక్కలేనన్ని స్కాముల్లో ఇరికించవచ్చు ఆర్ లెక్కలేని స్కాములు చేయొచ్చు, like cyber crimes, O T P frauds. Just imagine, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇక్కడ. ఈ సైబర్ ఫ్రాడ్స్ దగ్గర మీ డేటా లేకుండా మీకు తెలియని నెంబర్స్ నుంచి మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఈ లింక్ మీద క్లిక్ చేయండి, ఆ లింక్ మీద క్లిక్ చేయండి, మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేస్తున్నాం, ఈ లింక్ మీద క్లిక్ చేయకపోతే మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేస్తాం, ఇలాంటివి. మీ డేటా వాళ్ళ దగ్గర లేకపోతే మీకు ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? జస్ట్ ఒకసారి థింక్ చేయండి. అండ్ చాలా మంది ఈ లింక్స్ మీద క్లిక్ చేసి చాలా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, వేల రూపాయలు కోల్పోయిన చాలా మంది ఉన్నారు. నేను మా ఊర్లో కూడా ఉన్నారు, మా చిన్న పల్లెటూరులోనే. సో అందుకే data is very very important. ఇలాంటి టొరెంట్స్ వెబ్సైట్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ డేటా మొత్తాన్ని గ్యాదర్ చేసి ఎవరైతే స్కామ్ చేసే థర్డ్ పార్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి మీ డేటా ఏదైతే ఉండిద్దో వీటిని అమ్ముతారు. వన్స్ మీ డేటా థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన వేలో మిమ్మల్ని స్కామ్ చేయడానికి ట్రై చేస్తారు, చేస్తున్నారు కూడా చాలా మందిని. కొత్త ఏం కాదు, అందరికి తెలిసిందే ఇది. సో ఇవన్నీ చేయడం వల్ల ఇమ్మడి రవి మీద ఇప్పటి వరకు అండర్ త్రీ ఫార్టీ సెవెన్ ఫిబ్రవరిలో, under one zero four two June లో, under one two nine two జూలైలో, under one six eight two కింద సెప్టెంబర్ లో I T and copyrights act కింద కేసులు నమోదు చేస్తారు. నిజానికి ఒక్క వెబ్సైటే కాదు, ప్రెసెంట్ ఇలాంటి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తానే ఉంటాయి, because it's chain of network. ఇది ఒక్కరితో పోయేది కాదు. అండ్ పోలీసు వాళ్ళకి దీన్ని అంతం చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది అండ్ ఇది చాలా కష్టం కూడా. అండ్ ఫైనల్లీ గుర్తుపెట్టుకోండి, మన డేటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది Immadi Ravi and iBomma story. ఇంతకీ నేను అసలు ఇతన్ని ఎలా పట్టుకున్నారు చెప్పానా? మరి ఈ వీడియోని అప్పుడే ముగిస్తే ఎలా? సో ఫైనలీ ఈ ఇమ్మడి రవిని ఎలా పట్టుకున్నారంటే చెప్పమంటారా ఫ్రెండ్స్? రిపోర్ట్స్ ప్రకారం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వేరే వాళ్ళని ట్రాక్ చేస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఒక మెసేజ్ చూస్తారు. ఎవరైనా ఆరా తీస్తే ఇతను ఐబొమ్మతో లింక్ అయిన ఒక పర్సన్. పోలీసులు వెంటనే ఇక్కడికి చేరుకొని ఇతను బండెక్కించుకొని అత్తారింటికి తీసుకెళ్తారు. తీసుకెళ్లి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు సడన్ గా ఒక మెసేజ్ వస్తుంది. అందులో I'm coming to Hyderabad అని చెప్పి ఉండింది. అప్పుడు పోలీసులు ఎవరైతే ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారో ఈ మెసేజ్ చేసింది ఇమ్మడి రవి అని చెప్పి చెప్తాడు. అతని అసిస్టెంట్ తో పోలీసులు అతను జాగ్రత్తగా మాట్లాడేస్తారు. సో ఫైనలీ ఇతను నవంబర్ ఫోర్టీన్త్ ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వస్తాడు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూకట్పల్లిలో ఉన్న ఇతని అపార్ట్మెంట్ కి వెళ్తాడు. సో వెళ్ళాక ఇదంతా వెనక నడిపిస్తున్న పోలీసులు అతను అక్కడికి రావడం కన్ఫర్మ్ చేసుకున్నాక సో ఫైనల్లీ పోలీసులు ఇతన్ని పట్టుకుంటారు ఆ అపార్ట్మెంట్ లో. సో మీకు కనుక ఏమైనా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి Subscribe చేసుకోండి. And I want to know నేను ఈ స్టోరీని ఎలా ఎక్స్ప్లెయిన్ చేశానో కింద కమెంట్ చేసి చెప్పండి, because నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు చేయడంలో. So that's I want to know. Thank you very much for watching and ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.